హలో అండి, welcomes to vani's world. ఇక నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ఇక్కడ స్కూల్కి వెళ్ళే ముందు కొద్దిగా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. మిక్సీని అయితే ఎవ్రీడే క్లీన్ అయితే చేస్తాను. ఆ తర్వాత ఇక్కడ ఒక గ్రానైట్ బండ ఉంది కదండి, అది ఎవ్రీడే క్లీన్గా నీట్గా ఈ విధంగా తుడుస్తూ ఉంటానన్నమాట. ఇక మా కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ కాబట్టి చూడండి బాగా వెంటిలేషన్ ఉంటుంది. ఇలాగ నీట్గా అయితే గ్రానైట్ కూడా చూడండి చాలా బాగా వేశారు కదా, ఇలాగ వేపించుకున్నామన్నమాట. క్లీనింగ్ అయితే కుదిరితే మార్నింగే చేసి వెళ్తానండి, లేదా ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత. అది కుదరకపోతే నైట్ పడుకునే ముందు క్లీన్గా ఒక్కసారి అయితే కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసి పడుకుంటానండి. ఎందుకంటే అర్లీ మార్నింగ్ మళ్ళీ రొటీన్గా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి కదా. ఇంకా ఆ డబ్బాలు అయితే వడియాలు వేయించి పెట్టేశానండి పక్కన. ఇదండి ఈ విధంగా ప్లాస్టిక్ బాక్స్ నిండా పెట్టింటనమాట, చాలా వరకు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మా అబ్బాయి ఇంట్లో ఉన్నంతసేపు ఈ వడియాలు బాగా ఇష్టపడతాడండి. వాడి కోసం కొద్దిగా ఇలాగ వేయించేసి ఒక డబ్బాలో అయితే పెట్టి పెట్టింటానమాట. ఇదండి ఈ విధంగా అయితే మా కిచెన్ ఉంటుంది. ఇంకా సింక్లో చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయో, అవన్నీ ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే క్లీన్ చేయాల్సిన పని అయితే ఉంటుంది నాకు. ఇక డిష్ వాషర్ అయితే చాలా తక్కువగానే యూజ్ చేస్తానండి. అర్లీ మార్నింగ్ ఈరోజు శుక్రవారం కదా, సో సింపుల్గా ఉండేటువంటి చక్కగా కమలం ముగ్గు ఉంటుంది కదా, దాన్ని అయితే డిజైన్ చేస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా చాలా ఫాస్ట్గా వేసుకోవచ్చండి. సింపుల్గా ఉండేటువంటి వాటినే సెలెక్ట్ చేస్తాను. గుమ్మం ముందర కూడా చాలా అందంగా ఉండేటట్టుగా చూడండి ఈ విధంగా ఇలాగ డిజైన్ చేసి పెట్టి నీట్గా పెట్టుకుంటాను. ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా కుంకుమ, ఆ తర్వాత పసుపు ఇలాగ వేస్తానండి. సింపుల్గా దీపారాధన కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత చూడండి గ్రీనరీగా మొక్కలన్నిటికీ అర్లీ మార్నింగే కొద్దిగా వాటర్ అయితే వేస్తాను కదండి. చూడండి ఈ విధంగా ఎంత పచ్చగా ఉన్నాయో. వీటిని చూస్తుంటే కొద్దిసేపు అలాగనే ఉండాలనిపిస్తుంది అనమాట. ఇదోండి డిసెంబరాలు ఇవి. కలబంద మొక్క చూడండి, ఇది ఇది డిసెంబరం పూలు. మనీ ప్లాంట్ అయితే ఇలాగ గుబురు గుబురుగా వస్తుందండి. కొద్దిగా హైట్గా ఒక క్రీపర్ లాగా వస్తే పైనకి అల్లించుకోవచ్చు అనమాట. ఇదండి ఇక్కడ ముగ్గుకి సైడ్ కూడా ఈ విధంగా బార్డర్లన్నీ నాలుగు వైపులా వేసేసిన తర్వాత చూడండి ఎంత అందంగా ఉందో. అర్లీ మార్నింగే ఈ విధంగా ముగ్గులు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా గుమ్మం. ఆ తర్వాత ఇంట్లో సింపుల్గా పూజ అండి. ఇంకా మా ఇంట్లోనే పూసిన మందారాలు అయితే కొద్దిగా ఉంటాయన్నమాట. సో వాటిని అన్నిటినీ అర్లీ మార్నింగే కోసుకొని వస్తే ఈ విధంగా పూజను అయితే ఫినిష్ చేసుకున్నాము. ఇదండి చాలా సింపుల్గానే చేస్తుంటాను. ఇంకా తర్వాత స్కూల్కి వెళ్ళే ముందర చిన్న చిన్న పనులు అయితే కంప్లీట్ చేసుకుంటానండి. ఇంకా ఎక్కువసార్లు కిచెన్లో వచ్చేసి సింపుల్ రెసిపీసే, చాలా త్వరగా అయిపోయేటువంటి టిఫిన్స్ని అయితే ఈ మధ్య సెలెక్ట్ చేసుకుంటున్నాను.
ఇక మా అబ్బాయి ఇంట్లో ఉన్నాడు కదా, సో వాడికి రొట్టెలు అంటే పెద్దగా ఇష్టపడను అనమాట. అందుకనే రొట్టెలు చేయడం చాలా తగ్గించేసాను. చపాతీలు అలా ఎక్కువగానే చేస్తున్నాను. ఈరోజైతే lemon rice అంటారో మరి లేదా టమోటా రైస్ అంటారో కూడా నాకు తెలియదు. మా అమ్మ అప్పుడప్పుడు చేస్తున్నది చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో దాన్ని అయితే బ్రేక్ఫాస్ట్గా చేశాను. మీరు నేను చేసేటప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేసి దాన్ని నేమ్ ఏంగా పిలుస్తారో మీరే చెప్పండి. రైస్ బ్రేక్ఫాస్ట్ని ఈరోజైతే చేశాను నేను. ఇక ఈ కాలం అంతా అంటే ఇది గాలికాలం కదండి, ఆషాఢం కదా, ఎక్కువగా గాలి అయితే వీస్తూ ఉంటుంది కాబట్టి దుమ్ము కూడా ఎక్కువగానే ఉంటుంది. క్లీనింగ్ ఎంత చేసినా ఇంకా చేస్తూనే ఉండాల్సిందే. ఇదండి ఈ విధంగా విండోస్ కూడా క్లోజ్ చేసినప్పటికీ సాయంత్రం అయితే చాలా చాలా దుమ్ము అయితే వస్తుందండి ఇంట్లోకి. ఇంకా రోడ్డుకి దగ్గరలో ఇల్లు ఉండడం వల్ల ఇలాగ బాగా డస్ట్ అయితే వస్తుంది. ఇంకా ఎవ్రీడే రొటీన్గా క్లీనింగ్ అయితే నేను బాగా అలవాటు చేసుకున్నానండి. లేదంటే ఇంట్లో బాగా డస్టీగా ఉంటుంది, క్లీన్నెస్ అనేది ఉండదని చెప్పేసి స్కూల్కి వెళ్ళే ముందు కొద్దిగా వాటర్ని అయితే తాగేసి వెళ్తుంటాను. ఇది ఆక్వాగార్డ్ అయితే నేను తీసుకున్నాను అనమాట, కాపర్ అనమాట లోపలంతా కూడా. ఈరోజు దొండకాయ ఫ్రై అయితే చేశాను. దొండకాయలన్నీ చూడండి ఇలాగ నిలువుగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ ఫ్రై అనేది చాలా ఈజీగా చేసుకోవాలంటే ఈ విధంగా నిలువుగా కట్ చేసుకుంటే చాలా త్వరగా అయితే అవుతుందండి. ఇదండి ఆయిల్లోకి ఈ విధంగా నిలువుగా కట్ చేసుకున్నటువంటి దొండకాయలన్నింటినీ ఫస్ట్ అయితే వేస్తున్నాను. నార్మల్గా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇలా స్టార్టింగ్లో వేసేసామంటే కొద్దిగా మాడినట్లుగా అనిపిస్తాయి అన్నమాట ఈ దొండకాయలన్నీ ఫ్రై అయ్యే లోపల. అందుకనేసి ఈ విధంగా వెజిటబుల్స్ ఎక్కువ సార్లు ఈ విధంగానే చేస్తుంటానండి. ఇలాగ హాట్గా ఉన్నటువంటి వెజిటబుల్స్ డైరెక్ట్గా ఆయిల్లో వేసామంటే కొద్దిగా ఫాస్ట్గా అయితే రెసిపీ అవుతుంది అనమాట. ఇదండి ఈ విధంగా వేసిన తర్వాత బాగా మగ్గేటట్టుగా చూసుకున్న తర్వాతనే నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఒక ఆనియన్, ఆ తర్వాత వచ్చేసి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నానండి ఈ టైంలోనే. ఇదండి ఈ విధంగా ఇంక ఇవన్నీ మగ్గే లోపల ఇందులోకి సింపుల్ మసాలానే మసాలా కూడా కాదండి, యాక్చువల్గా తెల్లగడ్డ, తర్వాత వచ్చేసి కారం పొడి, ఉప్పు ఉంటుంది కదా దాన్ని ఇంక ఇది కొద్దిగా మిక్సీ జార్లో వేసినా కూడా పెద్దగా గ్రైండ్ కాదని చెప్పేసి దొండి ఈ విధంగా చిన్న రోల్ అయితే ఉందండి. ఇలాంటి స్మాల్ క్వాంటిటీలో దంచుకోవాలన్నప్పుడు ఇలాగ చిన్న రోల్స్ అయితే యూస్ చేసుకున్నామంటే రెసిపీస్ కూడా చాలా త్వరగా అయితే చేసుకోవచ్చండి. దొండి ఇలాగైతే దంచుతున్నాను. ఇందులోకి కొబ్బరి కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఇంకా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీస్లోకి చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. వేడి వేడిగా ఉన్నప్పుడే రైస్లోకి తిన్నామంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా ఈ తెల్లగడ్డ బాగా నలిగేటట్టుగా ఈ విధంగా అయితే దంచేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. ఇంకా ఈ దొండకాయ ఫ్రైలోకి ఈ మసాలానే చాలా టేస్టీగా అనిపిస్తుంది.
అందుకనే చూడండి ఈ విధంగా ఒక ప్లేట్లోకైతే ఈ విధంగా తీసేసుకొని ఇంకా బాగా వేగినటువంటి దొండకాయల్లోకి దీన్ని అంతటినీ వేసేసి ఇదండి. ఈ కడాయి అయితే కింద అడుగు మాడినట్లుగా ఉంటుంది కానీ ముక్కలన్నీ మాడిపోవండి, చాలా బాగుంటుందన్నమాట. ఇదైతే దాదాపుగా త్రీ థౌజండ్ పైననే పడిందండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది ఈ కడాయి. ఇదండి ముక్కలన్నీ బాగా ఫ్రై అయినాయి. ఈ ఫ్రైని ఇలాగ చేసుకోవాలన్నమాట. ఇది ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి lemon rice అంటున్నాను కదా, సో దీంట్లోకి వచ్చేసి ఈ విధంగా గ్రౌండ్ నట్ వేసాను. ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా మినప్పప్పు ఉంటుంది కదా, అది కూడా వేసేసాను. ఆనియను, తర్వాత టమోటో, ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా కరివేపాకు అయితే వేస్తున్నాను. పసుపు కూడా వేస్తున్నానండి. ఇది lemon rice అంటారా లేకపోతే నార్మల్ రైస్ అంటారా, టమోటా రైస్ అంటారా, నాకు అస్సలు అర్థం కాదు. ఎప్పుడన్నా ఒక్కసారి ఇలా చేసుకొని తింటుంటాం అనమాట. చాలా టేస్టీగా అయితే అనిపిస్తుంది. అందుకనే ఇంకా దీంట్లోకి నిమ్మకాయ అయితే స్క్వీజ్ చేస్తాను కాబట్టి lemon rice అని అంటున్నాను నేను. ఇదండి కొద్దిగా కొబ్బరి, ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, ఉప్పు ఈ విధంగా వేసేసుకొని మిక్సీ జార్లో నున్నగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. రైస్ అయితే ఈ విధంగా పొడి పొడిగా ఉండేటట్టుగా చూసుకోవాలండి. మా ఇంట్లో అయితే ఇంకా ముగ్గురు కోసం చేస్తున్నాను, బ్రేక్ఫాస్ట్ కోసం కాబట్టి ఇదండి. వీటన్నిటినీ కొద్దిగా ఇలాగ వేయించాలా, మరీ బాగా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదనమాట. ఆ తర్వాత వచ్చేసి గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, కొబ్బరి, ఆ తర్వాత వచ్చేసి రాళ్ళ ఉప్పును మాత్రం వేసాను. దీన్ని అంతా కూడా ఒక నిమిషం అలా వేయించేసుకున్న తర్వాత ఇందులోకి రైస్ని కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇదండి ఈ విధంగా అయితే కలుపుతున్నాను. ఒక నిమ్మకాయ అంతా కూడా ఈ విధంగా స్క్వీజ్ చేస్తున్నానండి. నేను ప్లేట్లో మీకు చూపించాను కదా, అంత రైస్కి ఈ విధంగా ఒక్క నిమ్మకాయ అయితే సరిపోతుందనమాట. ఇలా స్క్వీజ్ చేసుకునేటప్పుడు ఈ ఫ్లేమ్ అయితే బంద్ చేసుకొని ఈ విధంగా స్క్వీజ్ చేసుకోవాలి. ఆ తర్వాత రైస్ అంతా అందులోకి వేసేసి కలిపేసుకోవడమే. చాలా ఈజీగా ఈ రెసిపీని అయితే తయారు చేసుకోవచ్చు. సింపుల్గా ఈ విధంగా లంచ్ బాక్స్కి, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్కి మనం తినచ్చు అనమాట. ఇదండి కొత్తిమీర కూడా ఈ విధంగా పైన గార్నిష్ లాగా వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోవడమే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెరైటీ అయినటువంటి మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి.
ఇదండి దొండకాయ ఫ్రై, ఆ తర్వాత వచ్చేసి lemon rice చేశానండి. నైట్కి వచ్చిన తర్వాత టమోటా రసం అలా చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. దొండకాయ ఫ్రై అంతా కూడా ఈ విధంగా బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేశానండి. ఇదండి ఈ విధంగా మా ఇంట్లో సింపుల్ బ్రేక్ఫాస్ట్ని అయితే చేసుకున్నాము. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా హస్బెండ్కి ఇంకా స్కూల్కి వెళ్ళాల్సిన టైం అయితే అవుతుంది కాబట్టి తనకైతే సర్వ్ చేస్తున్నాను ఫస్ట్ lemon rice, ఆ తర్వాత దొండకాయ ఫ్రై. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you అండి. Thanks for watching.